అందరికీ నమస్కారం అండి. భారతీయ హిందూ పంచాంగంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. పండగలే కాకుండా కొన్ని ప్రత్యేకమైన సందర్భాలు కూడా చాలా ముఖ్యమైనవిగా చెప్పబడతాయి. వాటిలో ధనత్రయోదశి, అక్షయ తృతీయలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రెండు తిథులలో బంగారం కొనటము చాలా మంచిది అని చాలామంది భావిస్తారు. 2025 సంవత్సరము అక్షయ తృతీయ ఏప్రిల్ 30వ తేదీన వచ్చింది. అక్షయ తృతీయ రోజు బంగారం కొనటము చాలా మంచిదిగా భావిస్తూ ఉంటారు. అయితే కేవలము బంగారం కొనటమే కాకుండా బంగారంతో పాటు ఇంకెన్నో పనులు చేసినట్లయితే ఎంతో పుణ్యం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు ఏ పనులు చేయాలో, ఏ పనులు చేయకూడదో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ తిథి రోజుని అక్షయ తృతీయగా చెప్తారు. అక్షయ తృతీయకు చాలా ప్రాముఖ్యత ఉంది. అక్షయ తృతీయ రోజు ఇంట్లో పూజ చేసుకునేవారు లక్ష్మీదేవి పూజ చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. చాలామంది అక్షయ తృతీయ అంటే ఆ రోజు బంగారం కొనటం అనే ప్రత్యేకత తప్ప ఆ రోజుకు ఉన్న ఇతర ముఖ్యమైన విషయాలేవి కూడా తెలియదు. అక్షయ తృతీయ రోజు పరశురాముడు జన్మించాడు. అంతేకాదు, మహాభారతం రాయడాన్ని ఈ రోజునే వేదవ్యాస మహర్షి మొదలుపెట్టాడు. జీవితంలో ఐశ్వర్యాన్ని, సిరి సంపదలు పొందాలంటే అక్షయ తృతీయ రోజు మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజించాలి. అక్షయ తృతీయ రోజు దాన ధర్మాలు చేసినట్లయితే చాలా మంచిది. ఈ రోజు చేసే దానం వల్ల కలిగే పుణ్యఫలము జీవితాంతం కాపాడుతుందని పురాణ కథలు చెప్తున్నాయి. సాధారణంగా పుణ్యతిథుల్లో చేసే స్నానము చాలా పవిత్రమైనదిగా చెప్పబడుతుంది. అక్షయ తృతీయ రోజు గంగా నదిలో కానీ ఏదైనా పవిత్రమైన నదిలో కానీ స్నానం చేసినట్లయితే చాలా మంచిది. స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రాణభయం ఉన్నవారు, అనారోగ్యంతో బాధపడేవారు అక్షయ తృతీయ రోజున మృత్యుంజయ మంత్రాన్ని పఠించాలి. ఇలా చేయటం వల్ల అనారోగ్యాలు, ప్రాణభయాలు తగ్గి దీర్ఘాయుష్షు కలుగుతుంది. అక్షయ తృతీయ అయినా ధనత్రయోదశి అయినా బంగారము, వెండి తప్పకుండా కొనాలనేవారు చాలామందే ఉంటారు. అక్షయ తృతీయ రోజు బంగారము, వెండి ఆభరణాలు కొనటం చాలా మంచిది. అయితే బంగారము, వెండి కొనలేని వారు ఈరోజు రాళ్ల ఉప్పును కొని ఇంటికి తీసుకొచ్చినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టము. అక్షయ తృతీయ రోజు ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లు తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసుకొని స్నానం చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షము తప్పకుండా కలుగుతుంది. అక్షయ తృతీయ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇనుప వస్తువులను కొనకూడదు. అక్షయ తృతీయ రోజు ఇనుప వస్తువులు కొన్నట్లయితే ఇంట్లో పేదరికం ఏర్పడుతుంది. లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి పూజ చేసుకుని కనకధార స్తోత్రాన్ని పఠించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అక్షయ తృతీయ రోజు సాయంత్ర సమయంలో ఇంటి ద్వారానికి రెండు వైపులా ఆవనేతితో దీపం వెలిగించాలి. ఎవరింట్లో అయితే అక్షయ తృతీయ రోజు సాయంత్ర సమయంలో దీపాలు వెలిగిస్తారో వారింట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అక్షయ తృతీయ రోజు తులసి చెట్టును పూజిస్తే చాలా మంచిది. ఇంతవరకు ఇంట్లో తులసి చెట్టు లేనట్లయితే అక్షయ తృతీయ రోజు తులసి చెట్టును తీసుకొచ్చి పూజించినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి పూజ గనక చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.